మానవ–జంతు కైమేరా కేసు. మనుషుల్లో జంతువుల డిఎన్ఏ. ఇది పురాణాల్లా అనిపిస్తుంది. కానీ నేటి శాస్త్రం దానిని నిజంగా సాధించింది. భారతదేశం, గ్రీస్, ఈజిప్ట్ ఆలయాలలో వేల ఏళ్ల క్రితం శిల్పులు చెక్కిన రహస్య జీవులు. మనిషి జంతు మిశ్రమ రూపాలు నరసింహుడు, గణేశుడు, శరభ, స్ఫింక్స్, సెంటార్లు, సింహశిరస్సు దేవతలు. వీటిని శతాబ్దాల పాటు కేవలం పురాణాలే అనుకున్నారు. కాని రెండు సున్నా ఒకటి ఏడులో ప్రపంచాన్ని షాక్ చేసిన సంఘటన జరిగింది. సాల్క్ ఇన్స్టిట్యూట్ శాస్త్రవేత్తలు మొదటి మానవ పంది కైమేరా ఎంబ్రియోను సృష్టించారు. ఇది భయంకరమైన రాక్షసం కాదు, మానవాళిని కాపాడే వైద్య అద్భుతం. వారు మానవ ప్లూరిపోటెంట్ స్టెమ్ సెల్స్ను పంది ఎంబ్రియోలలో కలిపి మనిషి జంతువు కణాలు కలిగిన కైమేరా జీవిని ప్రయోగశాలలో తయారు చేశారు. ఇది ఎందుకు చేశారు? భవిష్యత్తులో జంతువుల శరీరంలో మనుషులకు అవసరమైన అవయవాలు పెంచడానికి. కిడ్నీ, ప్యాంక్రియాస్, గుండె టిష్యూలు. అవయవ దాతలు కోసం ఎదురుచూస్తున్న మిలియన్ల ప్రాణాలను రక్షించడానికి. ఈ పరిశోధనల వలన పురాణాల్లో చెప్పిన మిశ్రమ జీవులు శాస్త్రీయంగా సాధ్యమని నిరూపించారు. నరసింహుడు, శరభ, గణేశుడు, స్ఫింక్స్ వీటిని సంవత్సరాలుగా కల్పితాలు అని భావించాం, కాని అవి నిజం అని నిరూపించారు. ప్రకృతి మన ఊహించిన దానికంటే చాలా ఆశ్చర్యకరంగా పనిచేస్తుంది. నైతిక నియమాలను ఉద్దేశించి ఈ ఎంబ్రియోలను పుట్టడానికి అనుమతి లేదు. కొద్ది రోజులు, వారాల్లోనే నిలిపివేశారు. ప్రపంచవ్యాప్తంగా బయోఎథిక్స్ చట్టాలు ఈ పరిశోధనలకు వ్యతిరేకంగా మార్పులు జరిగాయి.